నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మిత్రులతో పంచుకోండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది. You can view it them and you can comment. Right. Telangana ముఖ్యమంత్రి, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి తాజాగా ఒక కొత్త కామెంట్ చేశాడు. It's a serious issue. అసలు పుల్వామా సంఘటన ఎందుకు జరిగింది అంటే, ఎలక్షన్స్లో ఏ ఇష్యూ మాట్లాడినా ప్రజల అటెన్షన్ ఎక్కువ డైవర్ట్ చేసుకుంటే తద్వారా బెనిఫిట్ అవ్వడం రాజకీయ పార్టీలు చేసే పని. ఏ రాజకీయ పార్టీ అయినా ఇవి చేస్తాయి, దాంట్లో ఎవరికీ ఎక్సెప్షన్ లేదు. Either Revanth Reddy or Prime Minister Modi or Amit Shah, whoever it is, అందరూ ఇదే పని చేస్తారు. రేవంత్ రెడ్డి తాజాగా కొత్త అంశాన్ని ఎన్నుకున్నాడు, పుల్వామా. అసలు అంటే ఐబీ కానీ రా కానీ, అంటే గూఢచారి వ్యవస్థ మొత్తం సరిగ్గా పనిచేస్తుంటే ఈ సంఘటన ఎందుకు జరుగుతుంది, వేర్ is a failure, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి మోడీని నిలదీశాడు. దాంతోపాటు ఏమన్నాడు, అసలు ఆ సంఘటన జరిగిందా లేదా దేవుడికి తెలుసు, ఎవరికి తెలుసు. ఆ సంఘటన జరిగిందని చెప్పడానికి there is no proof. ఎందుకంటే వాస్తవానికి సంఘటన జరిగిన తర్వాత చాలా కాలము జరిగిన చాలా రోజుల తర్వాత చాలా కాలము దాని మీద చర్చ జరిగింది. ఈ సంఘటన జరగలేదు, కేవలం it's a creation by the government. అసలు పుల్వామా తర్వాత వీళ్ళు దాడులు చేశారు అని చెప్పి వీళ్ళు ఏదైతే చెప్తున్నారో అది అంతా హంబక్, అదేం జరగలేదు అనేది చాలా విస్తృతమైన చర్చ జరిగింది దాని మీద. రైట్. ఇప్పుడు అంటే తెలంగాణలో ఎన్నికల ప్రచారానికి ఇంకా కొద్ది గంటల సమయం ఉంది. I think ఇవాళ సాయంత్రంతో ఎండ్ అయిపోతుంది. శనివారం సాయంత్రంతో శనివారం సాయంత్రం ఐదు గంటలతో ప్రచారం ఎండ్ అయిపోతుంది. ప్రచారం ఎండ్ అవ్వడానికి ముందు ఒక సీరియస్ ఇష్యూని రేవంత్ రెడ్డి తెర మీదకి తీసుకొచ్చాడు. రైట్. దాని మీద బీజేపీ వాళ్ళు కౌంటర్ చేస్తారు లేదో whatever it is. But అంటే రేవంత్ రెడ్డి అగ్రెసివ్నెస్ కాంగ్రెస్ పార్టీకి ఎంతవరకు లబ్ధి చెందుతుంది అనేది we have to wait and see. But surely he is the person who is aggressively trying to aggressively moving ahead and trying to benefit the Congress party. చూడండి, ఇప్పుడు మనం దీని గురించి మాట్లాడుకుంటే, రిజర్వేషన్స్ గురించి మాట్లాడుకుంటే, రిజర్వేషన్స్ విషయంలో ఇది ఎస్సీ ఎస్టీలకి బీసీలకి రిజర్వేషన్స్ పోతాయి అని చెప్పి చాలా విస్తృతమైన ప్రచారం చేసినాడు రేవంత్ రెడ్డి. వాస్తవానికి అంత అగ్రెసివ్గా కాంగ్రెస్లో మిగిలిన నాయకులు ఎవరు, you may name it, ఎవరు, రాహుల్ గాంధీని తీసుకోండి, మల్లికార్జున గారిని తీసుకోండి, లేదా ప్రియాంక గాంధీని తీసుకోండి, ఎవరిని తీసుకోండి, వీళ్ళెవరు కూడా అంత ఉధృతంగా చెప్పలేరు, అంత అగ్రెసివ్గా చెప్పలేకపోయారు. అంటే it is only Revanth Reddy who did it. That is first case. ఇప్పుడు సరిగ్గా ఇంకా కొన్ని గంటల్లో ప్రచారం ముగియడానికి ముందు he raised another issue which is, అంటే దాని మీద ఖచ్చితంగా కాంట్రవర్సీ ఉంది, ముందు నుంచి ఏవో చర్చ, ఆరోపణలు ప్రత్యారోపణలు ఉన్నాయి, ఇవన్నీ వేరు. But the timing he chose is such that the message, అంటే ఆయన చెప్పదలసింది ప్రజల్లోకి వెళుతుంది. దీన్ని కౌంటర్ చేయడానికి బీజేపీకి ఇంకా టైం లేదు. అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఇంకోటి ఇంకోటి వాళ్ళు ఏది చెప్పుకున్నా, బట్ the way okay మరి కొన్ని గంటల్లో వీళ్ళు ఏం చెప్తారు ఏమిటి అనేది అది ఎట్లా పెడుతుంది. ఇప్పుడు రెస్పాండ్ అవ్వాల్సిన వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారు? Maybe home minister Amit Shah is there, he may respond, I don't know. But okay right, Amit Shah respond అవుతాడని అనుకుంటున్నాము. లేదా ఎక్కడైనా మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రెస్పాండ్ అవ్వచ్చు. ఎవరు రెస్పాండ్ అవుతారో ఏమిటనేది నాకు తెలియదు కానీ but surely he hit the nail. Now it is the responsibility of the B J P party to to respond. That is one. Second, అసలు వాస్తవానికి ఈ రెండు విషయాల్లో కూడా, ఏది మన రిజర్వేషన్స్ విషయంలో కానీ ఇటు పుల్వామా విషయంలో కానీ బీజేపీని తన లైన్లోకి తెచ్చుకోగలిగాడు. వాస్తవానికి ఎప్పుడన్నా పొ పొలిటికల్ దీంట్లో బురద చల్లిన తర్వాత తుడుచుకోవడం వీళ్ళ పని, వాళ్ళు చల్లుతూ ఉంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అంత సక్సెస్ఫుల్గా రిజర్వేషన్ విషయంలో చేయగలిగాడు, పుల్వామా విషయంలో చేయగలిగాడు. సో కాంగ్రెస్ పార్టీ బురద చల్లుతుంటే వీళ్ళు తుడుచుకోవాల్సిన పరిస్థితిలోకి, అంటే బీజేపీ డిఫెన్స్లో పడిపోతారు. అంటే అఫెన్సివ్ అగ్రెసివ్నెస్ ఎప్పుడైనా ఎలక్షన్స్లో అడ్వాంటేజ్ ఉంటుంది, డిఫెన్స్ కాదు. డిఫెన్స్లో ఉన్నావు అంటే you have to protect yourself, you are protecting, you are not attacking. And రాజకీయాల్లో ప్రొటెక్షన్ సరిపోదు, అటాకింగే కావాలి. And that's what Revanth Reddy is doing, and that's where Rahul Gandhi has failed in all practical terms, right? So let us wait and see what happens. But surely Revanth Reddy చాలా సీరియస్ ఇష్యూ రేస్ చేసాడు. దీని మీద బీజేపీ వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారో ఏమిటి అనేది మనం చూద్దాం. And one more one more thing is, ఖచ్చితంగా he is trying to tilt the vote in favour of naturally for Congress. Wait and see. Avadhanam.